శాంతిమతి కన్న కొడుకు శారడు పోగుల గంగురాజు. ఎర్రగొల్ల కులంలో ఒక రాజు పుట్టంగా ఒక రాజు మరణం అంటే కొడుకు ముఖం తండ్రి ముఖం, కొడుకు పుట్టి తండ్రి ముఖము చూడక ముందుకే తండ్రి మరణం అయిపోతాండు. ఎర్రగొల్ల వారి తంతల్లా అడిగి ఏడో తంత గడవట్టెనా, కొడుకు ముఖము చూడక ముందుకే తండ్రి మరణం అయిపోవట్టేనా. ఇక ఉత్తరాది కాండం పర్వతం మరి స్వాగు మాణిక్య ప్రభను పెళ్లి చేసుకున్నాడు. మాణిక్య ప్రభ గర్భాన పోకు అటువంటి పుత్ర సంతాన ఫలం లేకపాయన. తన తోడ పుట్టిన అటువంటి చూసినవా చంద్రప్రభను అటువంటి పెళ్లి చేసుకున్నాడు. చంద్రప్రభ కూడా సంతాన ఫలం లేకపాయే. ఇద్దరు భార్యలు చేసుకుంటే సంతాన ఫలం లేకపాయే. అరే రే ఏ తల్లికైనా ఏ తండ్రికైనా కొడుకులు కనాలి, కోటికి విరదిల్లాల, బిడ్డలు కనాలి, పెక్కాడుగా పేరు పొందాలన్నారు. మరి అటువంటి మాత్రమే సూర్యప్రభ చంద్రప్రభ గర్భ గర్భాన ఓ మాణిక్యప్రభ గర్భాన సంతాన ఫలం లేకపాయన. మరి వీళ్ళిద్దరికి సంతానం లేకుండా ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని సూర్యప్రభ అనే అమ్మాయిని లగ్నం చేసుకున్నాడు. ఆ సూర్యప్రభ గర్భాన కొడుకులు కాకపోతారా బిడ్డలు కాకపోతారా అని ఇరవై ఏడు రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు ఐదు ఆరేళ్ళు ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడు ఏళ్ళు సూర్యప్రభను చూసిన సంతాన ఫలం అయితే లేకపోయినా. ముగ్గురు భార్యలు చేసుకున్నాక వాళ్ళ గర్భాన సంతానం లేదా? ఏ భార్య భర్తలు కలిసి ఏ ఊరి అయినా ఏ పల్లె అయినా నీ గర్భాన కలిగిన వాళ్ళు కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అనగాబట్టేనా. ముగ్గురు భార్యలు చేసుకుంటే ఏ భార్య కొడుకులు కనదా, ఏ భార్య బిడ్డలు కనకపాయనమ్మా. ఎందుకురా నా గొడ్డు జన్మ పాడవాడ, ఏ ఊరికి అయినా ఏ పల్లె అయినా కొడుకులెందరు బిడ్డలెందరు అన్నాడు కాబట్టి సంపాదించిన ధనం అడగపోయి ధాన్యం అడగపోయి ఎండి బంగారం అడగపాయనా. రాజు గంగురాజు కాదు మాయమ్మ. ఇక సీలేరు ఒడ్డుకు పాలేరు ఒడ్డుకు ఆవులగాత ఉన్నాడమ్మా. ఆవుల కాసే రాజు ఓ భార్య కాకుండా ఓ భార్యకు సంతానం అయిందో ఏమో అని ఆవుల కాడు పోయిలారా, సల్లకూడి కాసపడ్డ సమకోటి పోయిలారా, ఆవులు పైలవన్నాడు, గోగులు పైలవన్నాడు. అరే రాజు బయలు వెళ్ళిండే నారాయణ.
రాజు బయలు వెళ్ళిండే నా రామా. నేను వాడవాడలెల్లేనా నా రామా నా దేవా. మారు మేడలెల్లిండే నా రామా నా దేవా. నీరుడి మళ్ళీల వేణి పోగవాడలు బొడ్డు సావడా బరక బరక మిద్దలు బంగారు మేడల ఏరవత్త ఉన్నాడు. మరి ఒక్కరు కాదు ఇద్దరు కాదు నాకు ముగ్గురు భార్యలు. అందరికల్లా చిన్న భార్య ప్రేమ కల్ల భార్య సూర్యప్రభదేవి. ముందుగా నా చిన్న భార్యను వెళ్తానన్నాడే అమ్మా. బహమా సూర్యప్రభదేవి, బహమా సూర్యప్రభదేవి.
రామ రామ రఘునందన దేవి శారదా. గుడిగుడి మంతులార గుణమంతులార గురుచున్న పెద్దలార ఓ గుణమంతులారా, అదిగో చెప్పేది ఒగ్గులు వినేది లోకులు వినండి జనులారకి పుణ్య శాస్త్రమైనా. ఆనాటి ఎతల ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి ఎతలన్నరమ్మ. బడికి పోయినోళ్ళు ఎత్త చదువు అర్థం కాదు, కథ కాడి ఖర్చులోళ్ళు ఎత్త కథ అర్థం కాదు తల్లులారా. కథ అయిన ఒకటే, ఎతైన ఒకటే, సంసారమైన ఒకటే, భర్త భాగవతమైన ఒకటే తల్లులారా. ఓ రామ ఓ కొమ్మ ఓ నీలవేరి తుంగభద్రకాలు తులసాడవమ్మ సక్కనియా తల్లి సూర్యప్రభాదేవినే అమ్మా.
సూర్యప్రభ
చేసుకున్న భర్త ఇంటి ముందు కచ్చి భార్యని పేరు పెట్టి పిలువంగ భర్త మాట శివున పెట్టారమ్మా. నా భర్త వచ్చిండు ఎడ్డివాడు భర్తను ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడు భర్తను కురిపివ్వరాదు, ముసలవాడు భర్తనే మూతు పోట్లు పడవరాదంటారు. ఎడ్డైనా గుడ్డైనా నా భర్తే నాకు ప్రత్యక్షత అనుకుంటారా అని ఒక సీత నీళ్ళు ఒక సీత నీ వల్లి ఐవర్తి కైవర్తి యాక నీ వల్లి పట్టుకున్నదమ్మా. భర్తకెదురుంగా బయలుదేరింది బాల ఇవ్వరాని ఎట్లా వస్తున్నదమ్మా. పున్నాపు వెన్నెల వరలో పూసికాయంగా, అమాసు వెన్నెల వరలో ఆగికాయంగా. అరరే పున్నాపు వెన్నెల వరలో పూసికాయంగా, అమాసు వెన్నెల వరలో ఆగికాయంగా. వెన్నెలకు దంచేటి వరలో కన్నేని దారు దగ్గన్న కనబడవే వరలో దగ్గున్నా మెరిసే. బీరకాయ నిండా వరలో బియ్యము పోసి రమ్మని పిలిచింది వరలో రంభదర్శాని. అరరే పల్లె పల్లెలు తిరిగి వరలో పల్లెలు తిరిగి పల్లెలు నేను చూసి వరలో పరసు కాంతలను. ఆ దేశ దేశాలు తిరిగి వరలో దేశాలు తిరిగి దేశాలు నేను చూసి వరలో దేవకాంతలను. భర్త ఉన్న బేటీకి తల్లి రానవచ్చినాదా పలపల తిరిగేనా తల్లి వందనాలు వేసే. వత్త వత్తనే భర్త ప్రాణాల కాడ కొలువు తీరనమ్మా. తల్లి కూడి ప్రాణమైన తల్లి గడగబట్టనమ్మా కుడి శంపకురుల తోటి కుడి శుద్ధి పెట్టే. అమ్మ ఎడమ ప్రాణమైన తల్లి గడగబట్టనమ్మా ఎడమ చెంపకురుల తోటి ఎడమ శుద్ధి పెట్టే. అయ్యో ఈ కాళ్ళు పాడవాడా అత్త అతని మీద పెట్టబట్టే అయినా ఆడోళ్ళు అంటే గింతలుగా తక్కువరా.
నువ్వు ప్రేమ కళ్ళ భార్య అవుతావా కాదా, నా అయిన నీకు ప్రేమ ఉన్నదా లేదా, నేనంటే నీకు ఇష్టమేనా లేదా, కడుగుతావా కడగవని కాలు పెట్టినా దీనికే తప్పమ్మా.
అయినా నువ్వు కడిగేదానివి కాదా, నేను కడిగించుకున్నటోడిని కాదా, నువ్వు భార్యవు కాదా, నేను భర్తను కాదా పిల్ల?
ఇక నువ్వు భర్తవైతే నేను భార్యనైతే రోజు మీదే పెడతావు, రోజు అడిగన్నా ఆయన గిన్ని లక్షలు ఎత్తి రోజు అడిగన్నా.
నువ్వెన్ని లక్షలు తెచ్చినా కుండల్లో వంట చేసేదానివే కానీ కుర్చీ మీద కూర్చొని పెత్తనం చేసేదానివి కాదు. ఎన్ని లక్షలు తెచ్చినా ఇంటి ముందట ఊడోక తప్పదు, ఇంట్లో వంట చేయక తప్పదమ్మా. మొగోడంటే ఏ బజార్లు తిరిగినా మొగ పురుగు జగ పురుగు వాని జన్మ బదట్ల వారేసిన బంగారు పురుగు అన్నారు.
మొగ పురుగు జగ పురుగు బదట్లేసిన బంగారు పురుగని నువ్వు అనంగానే మగోళ్ళు సంబరపడతారు కాబట్టి బగ్గదా ఇర్రు నడి రోడ్డు అంటే మీద కుక్కలు తోసిపోయిన దిక్కే ఉండదు.
ఎంత అదృష్టవంతులకైతే కుక్కుత్తవాయాలి
మొగోళ్ళు మొగోళ్ళు అంటారు కదా, బగ్గదాగి నడి రోడ్డు వినవంటే మీద కుక్కలు తోసిపోతాయి. ఆగో అటువంటి జగతికి ఆడదే మూలమన్నారయ్యా. ఆడదానితోటే సృష్టి సృష్టి అటువంటి ఆడదానితోటి అన్ని అంటారయ్యా. ఆడలేని ఇల్లు గాడిదలు కొట్టవన్నారు నాదా. భర్త ప్రాణాలు కడుక్కోని పైన తల్లుకోని భర్తను తీసుకోని భవనాల వేడికైనా అమ్మా భర్తను తీసుకున్నదమ్మా దైవామా వరమా. ఆ భవనాల వేడికత్తదమ్మా దైవామా వరమా. అమ్మా భవనాల వేడికచ్చినారే దైవామా వరమా. భర్తను తీసుకోని భవనాల వేడిగా వచ్చింది ఆ తల్లి చూడు సూర్య ప్రభదేవి. శనివారం సరవల్ల వంటలు వీడి వారమేమో పిన్నల్ల వంటలు కర్రవు పెరుగులు కరికే పచ్చళ్ళు వేసిందమ్మా. తల్లి అన్నమును తయారు చేసిరాది దైవామా వరా. అన్న వల్ల పట్టుకున్నదమ్మా దైవామా అన్నం పట్టుకొని చికి బిగి చికి బిగి భర్త వీడిగా వచ్చింది ఆ తల్లి సూర్యప్రభ. నాదా గురుచుండు ప్రాణనాథ నీవు దైవామా వరమా. భర్తను గురుచుండబెట్టినావే దైవామా వరా. భర్తను గురుచుండబెట్టి ఎరడా గిసార వరిసిందమ్మా. తల్లి అన్న వల్ల తాను పెట్టబట్టే దైవామా వరా.
అరే రే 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 రే, నీ అన్నం చల్లగుండా నీ అన్నం సున్నంగానే కదనే.
ఉండి పెడతానవా లేక పెడతానవా?
ఉండి పెడతానవా లేక పెడతానవా?
ఒక్కసారి లొట్టుకునే కొట్టుకుంటే అది వచ్చి అన్నవాడే.
ఒక్కసారి లొట్టుకుని కొట్టుకుంటే అదా చల్లవాడు అన్న వెళ్ళరా.
అయ్యా కంచె పులుసు పడ్డ కాంచి కన్నంత బగ్గ బగ్గ మండతలేదా?
నీ కూర చల్లగుండా
ఓ లొల్లి బంద్ చేయి.
ఇంక తినుకోరి ఆకలి అయితే
నీ పులుసు చల్లగుండా గీతగా ఇంకా బొక్కలు అరగలేదు ఇంకా.
లొల్లి కాకిరాలుగా మాకేం అర్థం అవుతలేదు ఇక.
అయితే మంచిగా ఇద్దరాల మొగలని దగ్గర గుజ్జు కట్టుకొని తినాలి కానీ గింత పులుసు పెడితే లొడలొడ పట్టి ఇటు వత్తి అటు వెళ్ళ పట్టి లొట్టుకుని పట్టుకుని లట్టుకుని వచ్చే కారం అంతా కంట్లో పడే బగ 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 మండబట్టే. ఇది తేజ కారమా, గుంటూరు కారమా, వరంగల్ కారమా, ఏం కారం వేసినావు? నీ దగ్గర ఏమన్నా ఆడదాని రీతి ఉన్నదా అనే గిట్లే నానే అన్నం పెట్టి శాఖం ఎత్తే
ఏంటిది ఏమన్నా ఆడదాని రీత? ఓహో మాసాల్తి నల్ల మొక్కపొడు ఉన్నావు, కవిరిచిన కర్రె పందినట్టు దిక్కు వాళ్ళోడ.
ఏదో దేవుడు ఇచ్చినట్టున్నా కానీ.
ఎటన్నం పెడతానో నీ దగ్గర ఆడదాని రీతి ఉన్నదంటే ఏమన్నట్టు? నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి ఇగో గిసోంటి ఆయనకి ఇచ్చిన పెళ్లి ఎత్తే నీ అత్తగారి ఇంటికాడ నీ మొగరికి అన్నం పెట్టంగా ఎట్లా పెట్టాలన్న సంగతి ఏర్పాటు ఉండు. గిసోంటి కొంచెం పని మనకి అతోళ్ళు వస్తారంటే రెండు కిలోల వైట్ రైస్ ఆయే, పప్పాయ షారాయ, కోడిగుడ్ల ఎత్తారో తినరాదిగా పెరగాయ. ఆ ఇయ్యాల చూడు చూడు అని మీ పొట్టి చెల్లి వచ్చి ఇక్కడ కూర్చున్నది, ఆ మీ పొట్టి బావ వచ్చి ఇక్కడ కూర్చున్నాడు.
ఇద్దరు పొట్టలేనా?
ఏత్త ఏత్తల తినరాదు.
అయ్యా
ఆ మీ సాట కూడా వచ్చాం ఇక్కడ కూర్చుని ఇగిలించుకుంటా.
నీ బావ
అయితే ఇలా మా చెల్లిని మా బావ వచ్చిరా నేనా నీ కుట్రా?
కుట్రా అంటే ఎప్పటికా నెలకు రెండు సార్లు వస్తారా?
అరే అవ్వగారి ఇల్లు మంచిగా పెట్టిపోసిన వాళ్ళు అయితే నెలకు రెండు సార్లు వస్తారు, మూడు సార్లు వస్తారు. పెట్టిపోయిన వాళ్ళు అయితే ఏడాదికో ఆరు నెలలకో ఒకసారి వస్తారు.
అత్త అత్తర్లే పోతలేదు.
అత్తరు లేకుండా లేదు. పెట్టి నీళ్ళు తలుచుకుంటారు కానీ పెట్ట నీళ్ళు తలుచుకుంటారు ఎవరన్నా.
ఆ తలుచుకున్నాడు వేరు, ఈ తలుచుకున్నాడు వేరు. ఎత్తాన తినిగా
ఆకలైనా కడుపుకైనా ఆకలైనా కడుపుకైనా అన్నమన్నా తింటరా.
ఆకలైనా కడుపుకైనా
తొలిబుక్క తింటాడట, తింటాడట, మలిబుక్క తింటాడు.
తొలుబుక్క తింటడమ్మా తింటడే అమ్మా, తొలుబుక్క తింటడమ్మా.
తొలిబుక్క మలిబుక్క పొద్దుగాల భోజనం చేయంగా నా భార్య సూర్యప్రభ నా ఇంటికి నా దగ్గర కూర్చొని బుక్క కుక్క మాట లెక్క పెట్టుకుంటే చెప్పేదమ్మా. ఇవాళ ఒకటంట లేదు, రెండంట లేదు, ఇదేమి చిత్రం, ఇదేమి కలిమాయరా. అయ్యో భార్య పెట్టి నన్ను చూసినవా కడపెండ తింటా ఉన్నాడట. భార్య పెట్టి నన్ను కడుపునిండా తిని చేయమూతి శుద్ధి పెట్టనే అమ్మా. ఆ చేయమూతి శుద్ధి పెట్టుకున్న రాదనుకున్నాడు. మరి ఎందుకొరకు చిన్నవేనివే సూర్యప్రభదేవి అని అడగకుంటే నా భార్య ఎంత బాధపడుతుందో. అరే రే, మరి ఇప్పటికప్పటికన్నారు తింటేనేమో తిరుపతి లడ్డు తీపేమో తెలుసునన్నారు, దిగుతే బాయి లోతైందో తెలుసునన్నారు, మందలించి మాట్లాడితే ఆడిదాని మరోేమో తెలుసునన్నారే అమ్మా. అరే రే మగవారో చిన్నదానా మాట చెప్పావే మామ, మగవారో చిన్నదానా, మగవారో చిన్నదానా మాట చెప్పావే బామ, మగవారో చిన్నదానా. ఏ కొమరి నీవెందుకు ఆహా కోమలి నీవెందుకొరకు చిన్న పోతీవే బామ, కోమలి నీవెందుకొరకు చీరాలు నీకు లేక చిన్న పోతీవా బామ, చీరాలు నీకు లేక రైకాలు నీకు లేక ఇల్లా రైకాలు నీకు లేక రంజిపోతీవా బామ, రైకాలు నీకు లేక. ఎలాంటి మగవాడైనా పని పాట పోయే వరకు ఇంట్లో ఆడిది కిలకిల కిలకిల నవ్వుకుంటూ ఉండాలి. ఆడిది కిలకిల కిలకిల నవ్వుకుంటుంటే మగోడు చేసిన కట్టం అడవిలో మర్చిపోతాడాట. ఇప్పటికప్పటికన్నారు మొగ మారి నాడి మొగని కీడు అన్నారు. ఇల్లు దూడి ఇల్లు అల్లి దూడి ఇంటి లక్ష్మి పందిరి ఎప్పుడు అన్నారు.
కడగల్ల ముఖము కడిగిన శృంగారమే, కడగకున్న శృంగారమే అన్నారు. మనిషికి ఓ రంది దాకా రాదు, కట్టెకు పిప్పి దాకా రాదన్నారు బామ. మనిషికి ఓ రంది దాకా రాదు, కట్టెకు పిప్పి దాకా రాదన్నారు బామ. పిప్పి కలిగిన కట్ట ఎట్లా ఖరాబ్ అవుతుందో రంది కలిగిన మనిషి గట్ల ఖరాబ్ అయిపోతాడు. ఉన్నూరి సంసారం అంటే ఒక సముద్రం లాంటిది, లేనోని సంసారం అంటే ఒక్క మడుగు లాంటిది. అరే రే రే రే, ఏ ఎండ కొట్టినా మడి ఎండిపోతుంది అని ఎన్ని ఎండలు కొట్టినా సముద్రం ఎండిపోతుంది బామ. సముద్రం లాంటి మన సంసారం ఉండంగా ఎందుకొరకు చిన్న మనకు ధనం లేదా, ధాన్యం లేదా, ఎండి లేదా, బంగారం లేదా, ఏళ్ళ రాజ్యాలు ఎక్క గుర్రాలు ఉన్నాయి. కాశీదాకా పూలు కలియ వైకుంఠం ఎన్నో ఉండంగా బామ ఎందుకొరకు చిన్నబోతివమ్మా. బామా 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 సూర్యప్రభదేవి బామా ఎందుకొరకు చిన్నబోతివే బామ.
ఆనాడు భర్త మాట శవున పెట్టింది సూర్యప్రభదేవి. ఏడేడు మేడల్ల నాద కలిగేడు మిద్దెల్ల అన్నం దక్కువ లేదు నాద, వస్త్రము తక్కువ లేదయ్యా. కట్టుకోళ్ళ చీరల తక్కువ, పెట్టుకోళ్ళ సొమ్ములు తక్కువ లేవు నాదో. నువ్వు అనుకూలంగా మనకున్నవి గాని ఎండి ఉండి ఎందుకు నాద, బంగారం ఉండి ఎందుకు, బంగ్లాలు భవంతులు ఉండి ఎందుకు నాదా. అవ తక్కడ బంగారం తీసుకొని తలాపున పెట్టుకొని పడుకుంటే ఆత్మరాత్రులు వేసి అమ్మ అని పిలవది, బాబా అని పిలవది నాద. నాదా ఈ జట వంటి మానవ జీవితం అంటే ఎప్పటికీ మనమని ఇత్తం కాదు. ఇవల్ల ఇంట్లో తెల్లాడతామంట్ల నాద. మానవుడు కోట్లు సంపాదించిన కొంపల్లే ఉంటాయి అని మనసుని తీసుకుపోయి కాట్ల పెట్టి నాడు కాసి గవ్వ కూడా ఎంబడి రాదంటారయ్యా. మనిషి ఉన్నంత సేపే అమ్మ అమ్మ అని పిలిపించుకునే జన్మ కావాలి. అమ్మ అమ్మ అని పిలిచేడు పలుకులోన ఎంతటి కమ్మడిదనం ఉంటదయ్యా. అమ్మ అమ్మ అని పిలిచేటి కమ్మ అటువంటి పలుకులోన ఎంతటి కమ్మడి తనం ఉంటదయ్యా. అమ్మ అని పిలిచేటి ఆయేషములో ఆనందములో పిలిచేడు తొలు పలుకు అమ్మ. అమ్మ అన్న పిలుపుకు నేను నోసుకోకపోతిని, బాపన్న పిలుపుకు నువ్వు నోసుకోపోతివయ్యా. అయ్యో నాదనా నాదా ఓ నాదా నాద నా ప్రాణనాదా ఓ నాదా అన్ని ఉన్నాయి గాని ఓ నాదా కొడుకులు బిడ్డలు లేని మన బతుకులో బతుకు బండల్లో ఓనే ఓ నాదా మన బతుకు పాడవాడా ఓ నాదా కొడుకులు లేకుండా నాదా ఓ నాదా అమ్మాని పిలవ మనకు ఆడవిల్ల మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదో రేప రేపాటికల్లా మన బిడ్డనయ్యా ఏ ఊరికన్నా ఇచ్చి పెళ్లి ఎత్తే అత్తగారి ఇంటికాడ ఆడవిల్ల ఆడవిల్ల ఉన్ననాడు ఓనాదా మన బిడ్డల అత్తగారి ఇంటికాడ ఉన్ననాడు నాద మన మోకాళ్ళు ముందడి కాయి మొగు చేతులు వెనక కాయి గడాంచల వాడి ఊరు రమ్మని నాడు కాడు రమ్మని పిలిచిన్నాడు. మనలిచ్చిన దేవుడు మన కాగు ఎంపిన్నాడు. మన ప్రాణం పోయిన సంగతి మన ప్రాణం పోయిన మతలావు ఏడుల్ల ఉదల ఉన్న ఆ బిడ్డలకి ఏర్పాడైతే ఆ బిడ్డల చేతుల పది రూపాయలు లేకుండా మా అవ్వ ప్రాణం పోయింది, మా నాయన ప్రాణం పోయిందని బిడ్డ పక్కింటికి పోయి అవ్వా నా వయ్య కాలం ఏసిల్లాట, నా చేతుల పది రూపాయలు లేవు, రేపు కొయ్యచ్చి మొయ్యచ్చి కూలి ఎగిరి వేసి నీ అప్పు తీరుపుకుంటానని వందో రెండు వందలు అప్పడుకోని బిడ్డ బిడ్డ తలుపు తాళా వనక తలుపు తాళా వనక ఏడవాడాలెల్లో ఏడుసుకుంటా బిడ్డ బిడ్డలెల్లి వచ్చి మన మీద వాడి తలాపూరా బిడ్డ ఆడి పిల్లలు గురుచుండి నీ ప్రాణం పోయిందా నాయన, నీ ప్రాణం పోయిందా బాబు, నీ బిడ్డ నచ్చినావో బిడ్డ నచ్చిన బాబు నాతోటి బాబు మాట్లాడే నానా, నీ బిడ్డ నచ్చినావా లేదు గురుచుండి నా తోడు మాట్లాడదవా అని ఒక్కొక్క మాట అయినా అల్లి చూకుంటా ఆడవిల్లాలు ఎడితే అందరు ఎడతారు నాదో.
బాబు నాలోని బాబు మాట్లాడే నాన్న
ఆడవిల్లతోటే సుట్టిరికం, ఆడవిల్లతోటే బంధువుతం, ఆడవిల్లతోటే తీగే, ఆడవిల్లతోటే బలగవర్నరయ్యా. ఆడవిల్లలు గట్టి సిలకల గుంపుల మన చుట్టూ గురు చుట్టి అమ్మో.